ఫస్ట్ టైం మా అలక్స్ మామిడి పళ్ళు తెచ్చాడండి. ఎప్పుడు బంగినపల్లి మామిడి పళ్ళు తెస్తాడు. ఇవి బంగినపల్లి కాదంట, ఏదేదో వేరేటి అని చెప్తున్నాడు. చూడాలి మరి స్వీట్ ఉంటాయో లేదో, కడిగి పెట్టాలి. ఇవైతే ఈ కలర్లో ఉన్నాయి. కొంచెం ఇలా ఉంటేనే ఇష్టంలే మాకు, మెత్త మెత్తగా అలా ఉండకూడదు. అంటే కలర్ ఇవి ఇలా ఉన్నాయి. ఇవి కొంచెం ఒక్కొక్కటైతే నలిగినట్టుంది, ఇది కొంచెం మెత్తగా అనిపిస్తుంది. ఇవన్నీ గట్టిగా ఉన్నాయండి. నీట్గా కడిగేసి పెడతాను.
ఇవి మల్గోబా ఉన్నట్టున్నాయండి. మల్గోబా పండ్లు కూడా చాలా బాగుంటాయి. కాయలు కూడా భలే స్వీట్గా ఉంటాయి అన్నమాట. అవే అంటే బంగినపల్లి టైప్లోనే ఉన్నాయి, కాదంటున్నాడు కాబట్టి మల్గోబా అన్నమాట. చాలా స్వీట్ ఉంటాయండి. ఈ మచ్చలు ఇలాగే ఉంటున్నాయి, పోవట్లేదు. మంచిగా కడిగేసి పెట్టేశాను.
ఇది మే నెల మిడిల్లో షూట్ చేసిన వీడియో అన్నమాట. అంటే ఫస్ట్ అప్పుడే తేవడం మా అలక్స్, ఆ తర్వాత కుప్పలు కుప్పలుగా తెచ్చాడులే. ఇక తేగానే కడిగి పెట్టేశాను, లేదంటే జిడ్డు జిడ్డుగుంటాయన్నమాట. ఇది లాస్ట్ వీడియో పెట్టాను కదా, మరి ఈ వీడియో ఎప్పుడు పెడతానో ఏమో కానీ గులాబ్ జామున్ చేసిన రోజేనండి. ఆ రోజు నైటే తీసుకొచ్చింది. చేపల కూర గులాబ్ జామున్ చేశాను కదా, అదే రోజు నైట్ తీసుకొచ్చాడు. ఇక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇదిగోండి పైకి ఎక్కాను డాబా మీదకి.
హలో హాయ్, చూసారా మా ఇంటి పైన బోసుగా అనిపిస్తుంది కదా, ఇక్కడ మునగ చెట్టు ఉండింది. ఆ మునగ చెట్టు ఈ మధ్య ఎవరో ఇంచేశారండి. చూడండి ఇంటి పై నుంచి వ్యూ అన్నమాట. చల్లగా ఉంది వాతావరణం, ఎందుకంటే వర్షం పడుతోంది కదా, అలాగే ఉంటుందిలే గత కొన్ని 1 వీక్ నుంచి. ఇంటి మీద నుంచి వ్యూ అన్నమాట. టైం ఇప్పుడు 10:30 అలా వస్తుందండి, 10:30 అలా అవుతుంది. ఇదిగోండి మా ఇంటి పైన అవతల ఇంట్లో పూలు, అవతల ఇల్లు అన్నమాట, అవతల ఇంటి పైన.
ఇక ఇక్కడ పైన నుంచి రోడ్డు చూడండి క్లియర్గా కనిపిస్తుంది అన్నమాట. అదేనండి. ఇదిగోండి చర్చి. ఇక్కడ మాకు మునగ చెట్టు ఉండింది, పెద్దగా ఉండేది, పైకి కనిపించేది. మా మిద్దె పైన నుంచి మంచిగా కోసుకునే వాళ్ళం కదా. ఇంచేసారండి ఈ మధ్య. సో అప్పుడే అదిగో మళ్ళీ చిగురిస్తూ ఉంది. అక్కడ చర్చికి వచ్చేవాళ్ళు ఆ వెనకాల చిగురించేదంతా లేత లేతది కోసుకొని వెళ్ళిపోతారన్నమాట. ఇప్పుడు డాబా మీదకి ఎక్కకముందే మా గోడ వైపు నుంచి అటువైపు వెళ్ళి కొంచెం ఫ్రెష్గా ఉండిందండి ఆ మునగాకు, కొంచెం గిల్లుకొచ్చున్నాను అనమాట. ఎందుకంటే ఈవినింగ్ టైంలో ఎగ్గేసి పొరుట్టుకుందాము చపాతీలో కానీ కొంచెం గిల్లుకొచ్చానన్నమాట. చూపిస్తాను ఎంత ఫ్రెష్గా ఉందో ఏంటో, భలే ఫ్రెష్గా ఉందండి, లేత లేత కాదు. అందులో వర్షం వచ్చింది కదా, అసలు దుమ్ము గిమ్ము ఏం లేకుండా చాలా ఫ్రెష్గా ఉంది.
రోడ్డు వెంకటగిరి అదంతా అటు సైడే వెళ్తాయండి, రాపూరు అదంతా బస్సులు అవన్నీ దాటుకొని.
అదిగోండి బట్టలు ఆరేసాను కదా, ఆ గోడ మీద నుంచి ఎక్కి ఈ గోడ మీదకి వెళ్ళి అవతల దిగేసాను అన్నమాట. అలా ఈ తాడైతే ఈ మధ్య కట్టానండి, బట్టలు ఆరేసుకోవడానికి మంచిగా ఉంటుందని చెప్పాను కదా. ఇదిగోండి చాలా ఫ్రెష్గా ఉందండి, అసలు చాలా లేతాకన్నమాట, మామూలు లేతాకు కాదు, ఏదో సున్నితంగా ఇలా పట్టుకుంటే అలా వడిలిపోద్ది అంటారే, అలా అలా ఉందండి ఇది. అసలు ఎలా కనిపిస్తుందో చూడండి, షైనీ షైనీగా. ఇదిగో ఇప్పుడు తెలుస్తుంది చూడండి క్లియర్గా, అక్కడ కొంచెం బాగా షైన్ కొడుతుంది. ఇదిగో చాలా లేతదండి, అసలు ఎంత లేతో. ఇప్పుడే మళ్ళీ నేను ఆకుకూర కూడా తెచ్చి ఒలిచి పెట్టా, 2 కట్టలు ఆకుకూర తీసుకొచ్చి ఒలిచి పెట్టేశాను ఇప్పుడే. సరే ఈ ఆకు కూడా కొంచెం తీసుకుందాము, ఇది ఈవినింగ్ చేసుకుందామనని, మళ్ళీ అది ఉంటే రేపు చేసుకోవచ్చులేనని.
మొన్న ఒకరోజు సన్న చేపల కర్రీ చేశాను కదా, ఆ రోజు కొంచెం ఉంచాను అన్నమాట. మళ్ళీ ఈరోజు చేశానండి. ఇదిగోండి సన్న చేపల పులుసు.
అలాగే ఇదిగో మునగాకు, పొద్దున తీసుకున్న మునగాకు ఫ్రెష్గా మునగాకు ఎగ్గేసి చేశాను అన్నమాట.
అదేంటి చేపల పులుసే కదా, మళ్ళీ ఎందుకు మునగాకు ఎగ్ అంటారా? అది కొంచెమే కదా, సైడ్ డిష్గా తినొచ్చని
చేసేసాను. ఈ చేపల కూర నుంచి చూస్తున్న బిట్టేమో ఈవినింగ్ అండి. అది కాక ఇంకో ఆకుకూర కూడా ఉందన్నమాట, అది కూడా ఒలిసి పెట్టాను. మళ్ళీ ఫ్రెష్గా ఉంది కదా ఇది ఎందుకులే అని
ఇప్పుడే చేసేసాను అన్నమాట. భలే ఉందండి ఫ్రెష్గా.
ఆ ఫ్రెష్నెస్ పోద్దని ఈరోజే చేసేసా. ఇడ్లీకి కూడా పప్పు నానబెట్టానండి, రుబ్బాలి. ఇదిగోండి రవ్వ కూడా నానబెట్టున్నా. ఇది ఆల్రెడీ కడుగున్నా, మళ్ళీ కడిగేసి రుబ్బేసేయాలి. మా మిక్సీ షాక్ కొట్టిందన్నమాట. సరే ఇంకా నేను మినప్పప్పు అంతా తీసుకువెళ్ళి మా బాగే వాళ్ళ ఇంట్లో రుబ్బుకొని వచ్చానండి. ఆ మిక్సీ ఎందుకు షాక్ కొట్టిందంటే మిక్సీ మాత్రం బాగానే ఉంది, గిన్నెకి కింద ఎక్కువ హోల్ పడిపోయిందన్నమాట. కింద అవి ఉంటాయి కదా బ్లేడ్లు, దాని కింద కొంచెం వాటర్ వేసి పెట్టే లోపల మిక్సీ లోపలికి అన్ని నీళ్లు దిగిపోయి అది రుబ్బక ముందే మిక్సీ వేయకముందే, అదే మిక్సీ బటన్ ఆన్ చేయకముందే జుమ్ అన్నది. అది ఎంతో నయము, అప్పుడే జుమ్ అన్నది. తిప్పినప్పుడు కానీ షాక్ కొట్టింటేనా మొత్తం వదిలేసేదాన్ని, మొత్తం ఎగిరిపోయి ఉండేది. సో ముందుగానే అలా అయింది కాబట్టి ఇక మినప్పిండిని తీసుకువెళ్ళి మా బాగీ వాళ్ళ ఇంట్లో రుబ్బుకొచ్చేసాను అనమాట. ఇదిగోండి, నేను మినపెట్ట వేసుకుంటుంటాను కదా, దానికోసం కొంచెం పిండి కూడా తీసి పెట్టాను అన్నమాట సపరేట్గా ఒక డబ్బాలో. ఇది ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఈరోజు ఏం మినపట్టు వేసుకోను, ఎందుకంటే ఆయిల్ కూడా లేదు. కరువు వచ్చినట్టు అయిపోయిందన్నమాట. అన్నీ అయిపోయినట్టున్నాయి, అన్నీ అయిపోయినాయండి. సర్లే, అన్ని రోజులు ఒకేలా ఉండవు కదా. నిజంగా మరీ అన్నీ బొత్తిగా అయిపోయినాయండి. ధనియాల పొడి అయిపోయింది, ఆవాలు అయిపోయినాయి, నూనె అయిపోయింది, చింతపండు అయిపోయింది, అన్నీ అయిపోయాయి. ఏంటో ఈసారి మరీ అదే మరీ బోల్తా పడిపోయినట్టు అయిపోయిందన్నమాట. ఇదిగోండి, పిండి అయితే ఇలా పెట్టేశాను. ఒక ప్లేట్ కింద పెట్టి తర్వాత దీనిపైన ఇది పెట్టాను అన్నమాట. ఎందుకంటే ఒకవేళ పొంగినా దీని లోపలే ఉంటుంది. ఇక ఇప్పుడు అన్నం తినేస్తున్నాం అన్నమాట. ఇదిగో ఈ కర్రీ మొత్తం దీంట్లో వేసుకుంటున్నా మా ముగ్గురికి కలిపి. అలాగే ఇదైతే ఇది ఎత్తుకొని ఇది నిండా ఉండింది, కొంచెం మా అబ్బాయి తినేసాడు అన్నమాట. ఉట్టిది స్పూన్తో ఎత్తుకొని. ఈ ముట్టి నేనే తినేస్తానండి. కొంచెం మా అబ్బాయి తింటే తింటాడు, ఒకవేళ లేకపోతే నేను తింటా. ఈ మిరపకాయలు అవన్నీ నేనే తినేది. మామిడికాయలు ఈ మధ్య ఎక్కువగానే వేస్తున్నాను, ఎందుకంటే మా అబ్బాయికి కూడా చాలా ఇష్టము, నాకు కూడా ఇష్టపడుతుంది అనమాట. అందుకే ఎక్కువగానే చేపల కూర చేసినప్పుడల్లా మామిడికాయ వేస్తున్నాను. దీని నిండా వేసుకున్నా మళ్ళీ వేసుకోవడానికి కష్టం అవుతుందేమో మాత్రం. ఇదిగోండి, వీడియో పెడతానని మా అబ్బాయి చూడండి ముఖం కప్పేసుకున్నాడు. ఇంకన్నీ నేనే ఇయ్యాలా, తెచ్చిపెట్టుకునే తెలియదా సాల్ట్ అవన్నీ?
చిన్న చేపలు మయ్య భలే ఉన్నాయా?
భలే ఉంటాయి. వీడియో కోసం భలే చెప్తున్నాడు చూడు. చిన్న చేపలు అంటే భలే ఉన్నాయంట.
దాంట్లో మామిడి దెబ్బ.
ఇంకా ఇంకేంటి?
బాగా పుల్లగా.
ఆహా, సాల్ట్ తక్కువ అన్నావుగా. ఏమండో ఈ నా కొడుకు నన్ను హేళన చేస్తున్నాడండి. అంటే లాస్ట్ వీడియోలోనే చెప్దాం అనుకున్నా, మర్చిపోయాను అన్నమాట. నేను మాట్లాడాను కదా యూట్యూబ్ గురించి, ఆ వీడియోలోనే చెప్దాం అనుకున్నా, మర్చిపోయాను. మొన్న ఒక రోజు నీకేదో ఒక వీడియోకి ఏదో 58,000 వ్యూస్ వచ్చినట్టున్నాయే అని హేళన చేస్తున్నాడండి. ఏదో గుడ్డి వాటాను వచ్చినట్టున్నాయిలే అని అంటున్నాడు అనమాట వాడు. అలా నా కొడుకు హేళన చేస్తున్నాడు అన్నమాట. ఎందుకంటే ఎప్పుడు 100, 200, మ్యాక్సిమం 1000 నేను చెప్పినట్టు అలా వచ్చే వ్యూస్ నీకు ఒక్కసారిగా ఇన్ని వచ్చినాయి కదమ్మా అని హేళన చేశాడు అనమాట. అలా అని చెప్పి ఒక్క నైట్కే ఏదో వైరల్ అయిపోలేదండి. తిన్న తిన్నగా రోజు రోజుకి, రోజుకి 1000, రోజుకి 1000 పెరుక్కుంటూ అలా వచ్చాయండి.
అక్కడ వాతావరణం అయితే చల్లగా ఉంది. ఆల్రెడీ చినుకులు పడి ఆగిపోయి ఉన్నాయి. వేడి వేడి చేపల పులుసు.
చల్లగా ఉంది వాతావరణం. ఇందాక చినుకులు పడ్డాయి, ఆగిపోయినాయి ఇప్పుడు.
సాల్టా కావాలా? చూపెట్టు అయ్యా. ఆ మునగాకు వేసుకో, మునగాకు తిను. నేను నీకోసమే చేసింది మునగాకు. లేదంటే
తినాలంటే ఈరోజు కాదు చేసేది, రేపు చేయాలా.
కాదల కూర కొంచెము మునగాకు కొంచెం తింటాడని చేసా, అందుకు.
సరేలే.
నేను కూడా అన్నం తినేసానండి, అరటిపండు తింటున్నా.
అరటిపండు అంటే ఎంతమందికి ఇష్టం అండి? చాలామంది అరటిపళ్ళు తినర్లే. నాకైతే అరటిపండే ఇష్టం అండి. యాపిల్స్, ఆరెంజ్లు, అరటిపండు అవన్నీ తెచ్చి నా ముందు పెడితే ముందు అరటిపండుకే ప్రిఫరెన్స్ ఇస్తాను అన్నమాట. అరటిపండే తింటాను. అరటిపండు తిన్న తర్వాత ఈ తొక్కని ఎంతమంది గోక్కొని తింటారు చెప్పండి? చిన్నప్పుడైతే అస్సలు వదిలేదు లేదు, అరటిపండు గీక్కుని గీక్కుని తినేసేది అనమాట. ఇప్పుడు ఎవరు తినడం లేదు, కానీ ఇప్పుడు కూడా ఒక్కొక్కసారి ఎక్కువ ఉండింది అనుకోండి, ఒక పీస్ లాగా వస్తుంది, అది తింటాము. చిన్నప్పుడైతే ఇదంతా ఇలా గోక్కుని తినేసేవాళ్ళం అనమాట. చిన్నప్పుడు జ్ఞాపకాలు చాలా ఉన్నాయిలే నా దగ్గర, చాలా చాలా ఉన్నాయండి. ఇంకెప్పుడైనా షేర్ చేసుకుంటాను, ఖచ్చితంగా చెప్తాను. చాలా చాలా ఉన్నాయన్నమాట. చిన్నప్పుడు ఏదైనా ఫంక్షన్లలో అరటిపండు వేస్తారు కదా, ఇప్పుడు కూడా ఫంక్షన్లు అయితే అరటిపండేలే. ఫస్ట్ అరటిపండు వేస్తారు కదా ఏదైనా పెళ్ళిళ్ళు ఏదైనా ఫంక్షన్లు అయితే, మా నానమ్మ అరటిపండు తెచ్చేసేది అన్నమాట నా కోసము.
బయట కొంగులో దాచుకుని మరీ తీసుకొచ్చేదండి. ఇప్పుడు కూడా అంతేలే, చాలామంది మామూలుగా మనము ఫంక్షన్లకి అలా భోజనానికి వెళ్ళినప్పుడు అవన్నీ తినేసి స్వీట్లు హాట్లు అవి తినలేం కదా, పండ్లు అవి. సో అవి డిస్పోజ్ గ్లాసులో తీసుకొని మన ఇళ్ళల్లో వాళ్ళకి తెస్తుంటారు, వాళ్ళ పిల్లలకో వాళ్ళ మనవాళ్ళకో అలా తీసుకొస్తుంటారు కదా. సో అలా మా నాన్నమ్మ అయితే చిన్నప్పుడు నా కోసం అరటిపండు బయట కొంగులో దాచుకొని మరీ తీసుకొచ్చేదన్నమాట. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి.
నెక్స్ట్ డే మార్నింగ్ ఇది చూసారా, పిండి పైకల్లా వచ్చేసింది, ఇంత పైకి వచ్చేసింది అనమాట. వావ్, కొంచెం తీసి ముందు డబ్బాలో వేద్దాం, లేదంటే పోయేటట్టు ఉంది కలిపేటప్పుడు. ఇంకా తీసిది డబ్బాలో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేయడమేనండి. టీ పెట్టుకుంటున్నాను. స్టవ్లు ప్రాబ్లం అన్నమాట.
ఇక పొద్దునైతే వంట ఏం చేయలేదండి. ఇప్పుడు నైట్ అన్నమాట. నైట్ ఇడ్లీ పెట్టేసుకుంటున్నా. చట్నీ ఉంది, పొడి ఉంది. సో ఇక నైట్కి ఇడ్లీ అన్నమాట.
పిండి అయితే దూదిలాగా అనిపిస్తుంది, మినప్పిండి ఎక్కువైందేమో, దూదిలాగా అనిపిస్తుంది. ఇది పిండి చాలా లైట్ వెయిట్గా ఉంది. మామూలుగా ఆ మిక్సీ నిన్న షాక్ కొట్టింది, భాగ్య వంటికి పోయి కదా రుబ్బుకొని వచ్చిందే మినప్పిండే. అక్కడ మా బుజ్జి వచ్చిందండి, మా బుజ్జితో మాట్లాడుతున్నా.
ఇదిగోండి ఇడ్లీ అయితే తీసేసానండి, అయిపోయింది. అలాగే చట్నీ, ఇడ్లీ పొడి. ఇదేనండి మా డిన్నరు. ఉంది, ఇది కూడా అయిపోవచ్చేసింది. ఇక ఇక్కడ చూసారా, ఫ్యాన్లు అవన్నీ వేసుకొని ఎడిటింగ్ చేస్తే ఇలా ఉంటుందన్నమాట పరిస్థితి. ఇదంతా చెమట్లండి భయంకరంగా. ఒక షార్ట్ వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చాను అనమాట. ఇప్పుడు లోపల చెమటలు చూడండి ఎలా పోసేసాయో. ఇమీడియట్గా వెళ్ళి ఇప్పుడు స్నానం చేసేయాలన్నమాట, కంపరంగా ఉంది.
అక్కడ ఫ్యాన్లు వేసుకొని అన్నాను కదా, ఫ్యాన్లు వేసుకొని కాదు, ఫ్యాన్ వేసుకోకుండా చిన్న షార్ట్ వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చాను అనమాట. దాని ఫలితం అది.
సో ఇక ఇక్కడ మా
అలక్స్ని అసలు ఇంట్లోకి ఏమి లేవన్నాను కదా, ప్రస్తుతానికి ఇవన్నా తీసుకురా అని చెప్పాను. ఇదేదో నూనె ప్యాకెట్, చింతపండు అది ఇది తీసుకొచ్చాడు.
అలాగే ఇదిగోండి త్వరగా స్నానం కూడా, అంటే ఇందాక చెమటలు కార్చుకుంటున్నాను కదా, స్నానం అయితే చేసేసా వెంటనే. ఇప్పుడు కూడా ఇక్కడ కూడా ఉండకూడదండి ఎక్కువసేపు వంట రూమ్లో. ఉమ్మదంగా ఎక్కువ వేడిగా ఉందన్నమాట. ఆ వర్షం అంటే మబ్బు వల్ల, అంటే మబ్బులేసినందువల్ల ఎక్కువ చెమటలుగా అనిపిస్తున్నాయి అన్నమాట.
ఇక ఇది పక్క రోజు మార్నింగ్ అండి. ఇదిగోండి ఇక్కడ రెడీ అవుతున్నాడు అనమాట మా అబ్బాయి, ఫోటో షూట్ కోసం రెడీ అవుతున్నాడు అనమాట. ఫోటోలు తీసేది ఎవరో తెలుసా? వాళ్ళ అమ్మేనండి. అంటే కొడుకు ఫోటో షూట్ కోసం ఫోటోగ్రాఫర్గా మారిన అమ్మ అన్నమాట. ఇక్కడ కూడా బెదిరిస్తున్నాడండి మళ్ళీ నన్ను, ఎందుకు వీడియో తీస్తున్నానని. నన్ను కానీ వీడియో తీసావంటే నీ పైన స్ట్రైక్ వేస్తాను అని చెప్పి నా పైన స్ట్రైక్ వేస్తాడంట. సో అలా అయితే నన్ను బెదిరిస్తున్నాడు. అబ్బాయి ఎండ అయితే చూడండి భయంకరంగా ఉందండి ఆ రోజైతే. మరీ ఉదయాన్నే ఎండ ఎండకు వచ్చేసింది అనమాట. టైం అప్పుడు 9:30 10 అవుతుందండి. బీభత్సంగా ఉంది ఎండ. 10 కూడా కాల, 9 9:30 అవుతుంది. అలా అయితే మా అబ్బాయిని ఫోటో తీస్తున్నాను అనమాట. ఓ 10 15 ఫోటోలు తీస్తే అందులో ఒకటో రెండో బాగా వస్తుంది అనమాట.
బాగా వచ్చాయా రావట్లేదని చూసుకుంటున్నాడు.
ఇక్కడ ఒకటి కూడా సరిగా రాలేదు మా అన్నాడు. సరే మళ్ళీ తీస్తారా నాన్న అని చెప్పి మళ్ళీ నిల్చోమన్నాను. ఏదో అలా కొన్ని ఫోటోలు అయితే తీసేసాను. వాటిల్లో ఒక 4 2 బాగా వచ్చుంటాయండి, మిగతావన్నీ మంచిగా వచ్చుండు. ఇక వచ్చేసి ఫ్యాన్ కింద కూర్చున్నాడు. ఇదిగోండి సమయానికి కరెంటు పోయిందండి. ఆ ఎండలో ఉండి ఉండి కూర్చుంటే కరెంటు పోయింది.
షూ వేరేటి వేసుకోండి వచ్చాయా బాగా కొన్ని అయినా? బీభత్సంగా ఎండగా ఉంది అసలు, ఎలా ఉందంటే ఎండ అలా ఉంది.
ఇక ఇక్కడ స్టార్టింగ్లో కూడా మామిడి పళ్ళు చూపించాను కదా, మాలక్స్ తెచ్చాడు ఫస్ట్ టైం అని. ఇదిగోండి మళ్ళీ తీసుకొచ్చాడండి. ఇవైతే బంగినపల్లి మామిడి పండ్లు భలే ఉన్నాయి.
ఇవి 4 వచ్చి 2 కేజీలు అంటండి.
నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, కడిగేస్తాను తీసుకొచ్చిన ప్రతి వస్తువు, అంటే పచ్చిమిరపకాయలు, టమోటాలు, అంటే ఏవైతే కడగచ్చో అవన్నీ కడిగేస్తానండి. షింక్ కూడా లోపల నీట్గానే ఉంది, ఏంటి అలానే పెట్టేసామనుకుంటారేమో. తోమినప్పుడల్లా క్లీన్ చేసేస్తా షింక్ను కూడా, అంట్లు తోమినప్పుడల్లా. సో అందుకే ఇవి బాగా కడిగేసి ఆరబెడతాను. చాలా జిడ్డుగా చాలా బంకగా ఉన్నాయండి.
మంచిగా కడిగేసానండి, ఫ్రెష్గా ఉన్నాయండి. ఇదిగో ఇవి తుంచితే మంచి స్మెల్ వస్తున్నాయి అన్నమాట. ఇప్పుడే తోటలో నుంచి తీసుకొచ్చిన పండ్లు ఉన్నట్టున్నాయి, ఫ్రెష్గా భలే స్మెల్ వస్తున్నాయండి. మంచి స్మెల్ వస్తున్నాయి.
ఇదండి ఈ రోజుటి వీడియో. అయితే వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక కామెంట్ కూడా చేయండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.